ఆంధ్రప్రదేశ్లో రెండు రోజుల క్రితం అంబటి రాంబాబు వైసీపీ మాజీ మంత్రి నారా చంద్రబాబు నాయుడిని దూషిస్తూ, ఆయన తల్లిని దూషిస్తూ లం కొడక అని ఏదైతే ఆయన వ్యాఖ్యానించాడో దానికి సంబంధించి ఆయన ఇంటి మీదకి పోయి టీడీపీ కార్యకర్తలు దాడి చేయటము, అలాగే తదనంతరం పోలీసులు అరెస్ట్ చేయటము, రాజమండ్రి జైలుకు తరలించడం కూడా జరిగిపోయింది. ఈ అంబటి రాంబాబు ఇష్యూలో ఆంధ్రప్రదేశ్లో ఆయన సామాజిక వర్గమైనటువంటి కాపు సామాజిక వర్గం ఆయనకు ఎందుకు మద్దతుగా నిలవలేదు, ఆయనకు ఎందుకు మద్దతుగా సపోర్ట్ రాలేదు అనే విషయం మీద చర్చ జరుగుతూ ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ని అనరాని మాటలు అనేవాడు ఈ అంబటి రాంబాబు. అలాగే జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ టార్గెట్గా వైసీపీలో ఉన్న కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులందరినీ కూడా ఎగదోసి నానా రకాలుగా మాట్లాడారు. అంటే ఎంత దారుణంగా ఉండేటి అంటే కనుక వ్యక్తిగత జీవితంతో పాటు పవన్ కళ్యాణ్ను పావలా కళ్యాణ్ అంటూ, నాలుగు పెళ్లిళ్ళు అంటూ, నిత్య పెళ్లి కొడుకు అంటూ తన వ్యక్తిగత విషయాలన్నిటినీ పదే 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 ప్రెస్ మీట్లు పెట్టి గుచ్చి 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 పవన్ కళ్యాణ్ను హింసించేవాళ్ళు. అప్పట్లో పవన్ కళ్యాణ్ అవన్నీ విన్న తర్వాత, ఆ దాడినంతా చూసిన తర్వాత ప్యాకేజీ స్టార్ ప్యాకేజీ స్టార్ అని మళ్ళీ అందుకున్నారు. ఇవన్నీ చూసిన పవన్ కళ్యాణ్ ఒకానొక దశలో సహనం కోల్పోయి చెప్పు తీసి చెప్పు తీసుకు కొడతా అని కూడా ఆయన డైరెక్ట్గా చెప్పడం జరిగింది. అంటే ఒక వ్యక్తిని ఎంతైతే మాటలతో హింసించి రెచ్చగొట్టి అవతల వాళ్ళ నుంచి ఆ స్పందన ఇచ్చే వచ్చే విధంగా, వాళ్ళు ఏదో ఒకటి మాట అనే విధంగా చెప్పు తీసుకుంటాను కొడతాను అనే విధంగా తీసుకురావడం వీళ్ళ వ్యూహంలో భాగం. తర్వాత ఏమంటారంటే పవన్ కళ్యాణ్ చూసారా చెప్పు తీసుకొని కొడతాను అన్నాడు మమ్మల్ని అని చెప్పేసి మళ్ళీ రివర్స్ వెళ్ళే మాట. ఇట్లా గత ఐదు సంవత్సరాలు పవన్ కళ్యాణ్ ఏదైతే వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఈ వైసీపీ కాపు నాయకుల చేత ఆడించిన డ్రామా, చేసిన వేధింపులు ఇవన్నీ కూడా కాపు సామాజిక వర్గం మర్చిపోలేదు. అందుకే వైసీపీలో ఉన్న కాపు నాయకుల్ని తెలుగు రాష్ట్రాల్లోని కాపు సామాజిక వర్గం కాపు సామాజిక వర్గంగా పరిగణించదు, వాళ్ళొక పార్టీ వ్యక్తులుగానే పరిగణిస్తుంది వైసీపీలో ఉన్న కాపుల్ని. ఎందుకంటే because of Jaganmohan Reddy ఏదైతే కాపుల రిజర్వేషన్ ఐదు శాతం తీసేశాడో, ఏదైతే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన చిరంజీవిని ఏ విధంగా అయితే అవమానించాడో, అలాగే పవన్ కళ్యాణ్ ఏ విధంగా అయితే అవమానించారో ఈ కాపులు అందరూ కళ్లతో చూశారు. కాబట్టి కాపు సామాజిక వర్గం వాళ్ళంతా కూడా అంబటికి మద్దతుగా నిలవలేదు. అలాగే అంబటి ఆ వ్యాఖ్యలు సరే అని ఎవరూ చెప్పలేదు, అది తప్పునే చెప్పారు. హఠాత్తుగా వైసీపీ పార్టీ ఎప్పుడైతే అంబటి రాంబాబు పైన దాడి జరిగిందో తదనంతరం సోషల్ మీడియాలో కాపు నేత అని చెప్పేసి ప్రచారం మొదలుపెట్టింది. అలాగే ఇంకొంత కొంచెం ముందుకెళ్ళి వైసీపీ పార్టీ వంగవీటి మోహన్ రంగా గారి ఫోటోను, అంబటి రాంబాబు గారి ఫోటోను పోస్టర్లు తయారు చేసేసి సోషల్ మీడియాలో ప్రచారం మొదలుపెట్టింది. దీంతో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కొన్ని సంఘాలు కూడా వంగవీటి మోహన్ రంగాకి అంబటి రాంబాబుకి తేడా లేదా, వంగవీటి మోహన్ రంగా గారిని మీరు అవమానం చేస్తారా అని చెప్పేసి కూడా రివర్స్ కౌంటర్ చేయడం స్టార్ట్ చేశారు. అంటే ఎప్పుడూ లేని ఈ కాపు నేత ఇష్యూ అంబటి రాంబాబుకి ఒక్కసారిగా కాపు నేత అని చెప్పేసి తగిలించేసి ప్రచారం చేస్తుంటే కాపులంతా కూడా నవ్వుకుంటున్నారు. ఇప్పుడు కాపులు ఎటువైపు అనేది ఒకసారి మనం విశ్లేషించుకుంటే, ఈ ఏదైతే జరిగిన సంఘటనతో కాపులు ఎవరూ కూడా అంబటి రాంబాబును సమర్థించటం లేదు, అంబటి రాంబాబుకు మద్దతుగా నిలబడటం లేదు, అంబటి రాంబాబు కుటుంబానికి కూడా ఎవరు మద్దతు పలకటం లేదు. ఎందుకంటే అంబటి రాంబాబుకు చెందిన ఆయన పిల్లలు ఎవరైతే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళంతా పెళ్లిళ్ళు చేసుకునింది కూడా కమ్మ సామాజిక వర్గం వాళ్ళని. వాళ్ళు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను పెళ్లిళ్ళు చేసుకోలేదు. వాళ్ళు చేసుకునింది కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తుల్ని పెళ్లిళ్ళు చేసుకున్నారు. ఇక్కడ కాపులు స్పందించటానికి అంబటి రాంబాబు నోటి దూల అందరికీ తెలిసిందే. ఎంత ఎటకారంగా, వెటకారంగా, అహంకారంగా ఒక పవన్ కళ్యాణే కాదు, సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకొకరు కానీ ఎవరైనా కూడా తన నోటికి ఏదొస్తే ఆ విధంగా మాట్లాడారు. అలాగే కొంతమంది మహిళల పట్ల గతంలో ఆ అన్నీ చేస్తావా, ఏమేం చేస్తావు, అక్కడ కలుద్దామా ఇక్కడ కలుద్దామా అని చెప్పేసి కొన్ని మహిళలతో సంబంధాల మీద కూడా అవి విత్ పక్కా ఎవిడెన్స్ కూడా దొరికాయి, ఆడియోస్ ఇవన్నీ కూడా. దీంతో అంబటి రాంబాబు యొక్క వ్యక్తిగతమైన వ్యవహార శైలి ఎలా ఉంటుందనేది తెలుగు రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. అతను మంచి ఆటగాడు, మహిళల్ని ఇట్లా చేస్తుంటాడని కూడా అందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఇవన్నీ అతని క్యారెక్టరు, అతని యాటిట్యూడు, అతని భాష, ఇవన్నీ కూడా అది చూసిన వాళ్ళు ఎవరు కూడా, అది ఏ కులమైనా కూడా ఎవరు అంబటి రాంబాబుకు మద్దతుగా నిలబడలే. ఒక వైసీపీ పార్టీకి సంబంధించిన కాపు నాయకులు, వైసీపీ పార్టీ తప్పక రాష్ట్రంలో ఉన్న ఏ వర్గాలు, ఏ సామాజిక వర్గాలు కూడా అంబటి రాంబాబుకు మద్దతుగా నిలబడరు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమంటే, రాజకీయ నాయకులు అహంకారంతో ప్రజల్లో ఉన్నప్పుడు ఇష్టారాజ్యంగా మాట్లాడటం, ఛాలెంజెస్ ఛాలెంజ్లు విసరటం, దూషణలకు పాల్పడడం, తల్లిదండ్రులను అవతల యొక్క తల్లిదండ్రులను తిట్టడం, ఇవన్నీ కూడా ఎటువంటి పరిస్థితులకు దారితీస్తాయి అనే విషయాన్ని నిన్నటి అంబటి రాంబాబు ఇంటి మీద ఏదైతే దాడి జరిగిందో అది అలా మాట్లాడే వాళ్ళకి అదొక సమాధానంగా ఫుల్ క్లారిటీగా అది తెలుసుకోవాలి. ఇక్కడ కాపు సామాజిక వర్గం ఇప్పుడు ఎటువైపు ఉంది అనేది ఒక చర్చలోకి వెళ్తే, ప్రస్తుతానికి కాపు సామాజిక వర్గం అంతా కూడా కూటమితోనే ఉంది. ఎందుకు కూటమితోనే ఉంది అంటే గనక, కూటమి ప్రభుత్వం గత రెండు ఈ పంతొమ్మిది ఇరవై నెలలుగా చేస్తున్న కార్యక్రమాలతో పాటు కాపులు ప్రధానంగా రాష్ట్రంలో ప్రశాంతత కోరుకుంటున్నారు, అభివృద్ధిని కోరుకుంటున్నారు, రాజధానిని కోరుకుంటున్నారు. దీంతో కాపులంతా కూడా కూటమితోనే కలిసి పని చేస్తా ఉన్నారు. కాబట్టి ఏదైతే అంబటి రాంబాబుకు సంబంధించిన విషయంలో కాపులంతా ఎందుకు రాలేదంటే, అది ఈ అభివృద్ధికి ఏదైతే నిరోధకంగా మారిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాబట్టి, గతంలో అతని వ్యవహార శైలి, అతను మాట్లాడిన భాష ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని కాపు సామాజిక వర్గం అంతా కూడా అంబటిని సమర్థించడం లేదు, కనీసం నైతికంగా ఏదైనా మద్దతు ఇవ్వటం లేదు, అయ్యో పాపమని కూడా కాపు సామాజిక వర్గం అనటం లేదంటే అంబటి రాంబాబు పైన కాపులకున్న ప్రేమాభిమానాలు, వైఎస్ఆర్సీపీ పార్టీ పైన జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉందో మనం ఇట్లే అర్థం.